అందరికీ నమస్కారం. Welcome to Janya media. సాధారణంగా మనం ఎప్పుడైనా చూస్తే వినాయకుడికి రోజు మనం తులసిని పెట్టి మనం ఆయనకు అలంకరణ చేయటమో, తులసితో ఆయనకు పూజ చేయటమో చేయకూడదని అంటారు. ఎప్పుడైనా ఆలోచించారా ఎందుకు అని? సరే, ఆ కథని మనం ఇప్పుడు తెలుసుకుందాం. వినాయకుడు ఒకానొక సమయంలో గంగానది ఒడ్డున కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. అలా అటుగా వెళ్తున్న ధర్మధ్వజుడి యొక్క కుమార్తె తులసి, ఆమె వెళ్తూ వెళ్తూ వినాయకుడిని చూసి ఇష్టపడి తనను వివాహం చేసుకోవాలన్న తన ఇష్టాన్ని వినాయకుడికి చెప్తుంది. జపభంగం కలిగిన వినాయకుడు ఆమె కోరికను విని ఒక్కటే మాట చెప్తాడు ఆవిడకి, అమ్మ నేను ఆ జన్మ బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఉన్నాను, బ్రహ్మచారిని నేను, నాకు వివాహం ఇష్టం లేదు అని అనగానే ఆవిడ చాలా బాధపడి తులసి వినాయకుడికి శాపం ఇస్తుంది. ఏమని? నీకు ఇష్టం లేని రెండు వివాహాలు జరుగుతాయి అని వినాయకుడిని శపిస్తుంది. ఇది విన్న వినాయకుడు చాలా కోపోద్రిక్తుడై, అసలు నువ్వు వచ్చిన జపాన్ని చెడగొట్టావు, నా తపోభంగం కలిగించావు, నన్ను వివాహం చేసుకుంటానంటే నేను నీకు లేదు, నేను బ్రహ్మచారిని అని చెప్తే నువ్వు నాకు రెండు ఇష్టం లేని పెళ్ళిళ్ళు జరుగుతాయి, నువ్వు నన్ను శపిస్తావా అని ఆయన తిరిగి శపిస్తాడు. ఏమని అనంటే, నువ్వు వచ్చే జన్మలో ఎన్ని కష్టాలు పడ్డా కూడా, ఎన్ని దేవీ దేవతల పూజలు, ఎన్ని పునస్కారాలు కలిగినా వాటిలో నిన్ను వాడకుండా ఉందురుగాక అని ఆయన శపిస్తాడు. వెంటనే తులసి తన చేసిన తప్పును తను రియలైజ్ అయిపోయి వెంటనే వినాయకుడి దగ్గరికి వెళ్ళి తప్పుని మన్నించు అని అడగంగానే సరే అని, సరే నిన్ను ప్రతి ఒక్కళ్ళు వచ్చే జన్మలో ప్రతి ఒక్క దేవుడి యొక్క ఆరాధనకు ఉపయోగిస్తాడు, కేవలం నాకు తప్ప అని అంటాడు. అయినా కూడా తులసి ఒప్పుకోకుండా ప్రాధేయపడితే వినాయకుడు ఒక మాట అంటాడు, సరే ఇంతలా ప్రాధేయపడుతున్నందుకు శాపంలో చిన్న మార్పు ఏమిటి అంటే, ప్రతినిత్యం నేను ప్రతి దేవీ దేవతల యొక్క ఆరాధనకు వాడవచ్చు, కానీ కేవలం వినాయక చవితి రోజు మాత్రమే నిన్ను నా ఆరాధనకు వాడచ్చు అని ఆమెకి శాపంలో కొన్ని మార్పులు చేసి చెప్తాడు. అందుకే మనం గమనించినట్లయితే కేవలం వినాయక చవితి రోజు మాత్రమే మనం తులసితో అలంకరణ చేయటమో, తులసితో స్వామివారికి మనం సేవలు చేయటమో చేస్తాం. ఈ కారణం చేతన మాత్రమే కేవలం చవితి నాడు మాత్రమే మనం వినాయకుడికి తులసితో ఆయనకి పూజలు చేస్తాం. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు తెలుసుకోవాలనుకుంటే like, share and subscribe to Janya media. జై శ్రీరామ్. స్వస్తి.